Warangal జిల్లా నర్సంపేటలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ ఆసుపత్రిలో వార్డ్స్ అన్ని కలయి తిరిగి ఆసుపత్రిలో రోగులకు చికిత్స సక్రమంగా జరుగుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. మరియు ఆసుపత్రికి డాక్టర్స్ మరియు సిబ్బంది సక్రమంగా విధులకు వస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఇటీ కార్యక్రమంలో జిల్లా అధికారి డాక్టర్ గోపాల్, ఆసుపత్రి superintendent doctor Manoj Lal, R M O doctor Viren, doctor Raj Kumar, doctor Vikram, doctor Kalyani, nursing superintendent Rama మరియు నర్సింగ్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అనవసరంగా మనం సేవ్ బోర్డు అవుతాం. మధ్యలో మళ్ళీ ఇరికిచ్చేసి నిన్ను సస్పెండ్ చేస్తారు, వాళ్ళు బాగానే ఉంటారు.
అవును అవును
అలా ఉంటుంది కాబట్టి కొంచెం మనం అలర్ట్ ఉంటే Better.
sir.
It's only suggestion, it's not.
Okay sir. Generators కూడా మొన్న అన్ని చేసుకున్నాం sir. Thirty five K V ఉంది sir, fifteen K V, fifty K V, మూడు మూడు సార్.
మూడు ఉన్నాయి.
ఒకటి dedicated blood bank, dedicated bank blood bank
separate.
Separate ఉన్నాయా మన దగ్గర?
separate.